నా పేరు తుమ్మకూరు శోభారాణి. మాది ఉషాబాల 2లో ఉంటున్నాను. నేను నాకు రావాల్సిన డబ్బులు రాలేదని నేను స్వామివారిని వేడుకున్నాను. ఆయన స్వామి వెళ్తా వస్తా దండం పెట్టుకున్నాను. నేను 3 సంవత్సరాలు కోదండ రామాంజనేయ స్వామి గుడికి 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను. వెళ్తా వస్తా దండం పెట్టుకున్నాను. నాకు రావాల్సిన డబ్బులు నాకు రావాలని కోరుకుంటున్నాను. 5 మంగళవారాలు చేస్తాను అయ్యా అని దండం పెట్టుకుని వెళ్తే 3 మంగళవారాలు అయ్యాక 4వ మంగళవారం అంతా సెటిల్మెంట్ అవ్వలేదు, కానీ నాకు కొంత అమౌంట్ అందింది. స్వామివారికి నేను చాలా రుణపడి ఉన్నాను. స్వామివారికి వేల వేల కూడా ఉంది. 3 సంవత్సరాలు అంత ముందు వచ్చి గుడి దగ్గరకు వస్తాం, కోదండ రామాంజనేయ గుడికి వస్తున్నాం, కానీ అంత ఇది లేదండి. 3 సంవత్సరాల నుంచి వస్తున్నాము. అనుకున్న పని అవుతుంది. ఏదో ఎవరెవరు అనుకున్న పని అయినా అవుతుంది. నా విషయంలో కూడా అలాగే జరిగింది. ఈ గుడి చాలా ఇదిగా ఉందండి. మేము వస్తూనే ఉన్నాము, భక్తులు వస్తూనే ఉన్నారు. మేము నా కోరిక తీరింది. కోరికలు తీర్చే కోదండ రాముడు. మీరందరూ కూడా వచ్చి మీ కోరికలు మీ సమస్యలు అన్నీ దేవుడికి విన్నపించుకుంటే ఆ స్వామివారు మీ కోరికలు తప్పకుండా తీరుస్తాడు. నాకు జరిగింది, నా అనుభవం నేను చెప్తున్నాను. మీరు కూడా స్వామివారిని నమ్ముకోండి. ఇక్కడ స్వామివారు కోదండరామయ్య కొలువై ఉన్నారు. జై శ్రీరామ్.